నువ్వేం చేస్తావమ్మా?
నమస్కారం సార్. బ్రూయింగ్ చేస్తాను సార్.
బ్రూయింగ్ చేస్తామ్మా.
బరిస్టా ట్రైనింగ్ తీసుకున్నాను సార్, కాఫీ బోర్డు.
మీ దగ్గర నుంచి
అంటే సార్ అంటే సార్ వీళ్ళు ఏంటంటే సార్, ఇక్కడ ఇక్కడ ట్రైబల్ రీజన్ నుంచి సార్, ఎఫ్పిఓస్ నుంచి we are training next generation entrepreneurs to make to become baristas.
ఉమ్. um.
అంటే మన ఇంటర్నేషనల్ కాఫీ స్టాండర్డ్స్ ప్రకారం మన అరకు కాఫీని ఎంత మంచి కాఫీ తయారు చేయొచ్చు అనేది స్టాండర్డ్స్ ట్రైనింగ్ సార్.
ఉమ్.
అది basic training sir. She's got trained on it. She can make a good coffee.
నువ్వు పెట్టేయమ్మా, చూద్దాం
Okay sir.
She's making that coffee for you sir.
ఎట్లా చేస్తారండి. రండి రండి అందరూ
రండి సార్, కూర్చోండి సార్.
రాయా రెడ్డి. ఇంకేం చెప్పండి
సార్ ఇప్పుడు మనకు ఇక్కడ ఎకరాకి హండ్రెడ్ టు వన్ twenty
కొంచెం. ఇటు రమ్మా, అమ్మాయి చేయమా. నువ్వు ఎక్కడ పెట్టి చేస్తావు? ఇక్కడ పెడతావా, ఆడికి రమ్మంటావా? చేయమ్మా.
sir, ఇక్కడ ప్రొడక్షన్ లెవెల్ కూడా వంద నుంచి నూట ఇరవై కేజీలు ఉంది సార్. దానికి కన్స్ట్రెయింట్స్ ఉన్నాయి సార్.
ఏది
The
అంటే ఓకే అమ్మా, రా. ఉమ్.
ప్రొడక్షన్ లెవెల్ కొంచెం టైమ్లీ కల్చర్ ఆపరేషన్ సార్. అది bush management critical operation sir.
um. Um.
Yearly two times చేయాలి.
ఉమ్.
దాన్ని చేయడం వల్ల twenty five to thirty percentage yield increase అవుతుంది సార్.
ఉమ్.
ఆ ఈల్డ్ ఇంక్రీజ్ అవ్వడం వల్ల ఆటోమేటిక్గా ఇన్కమ్ రా కాఫీ వెళ్ళేసరికి ఆ ఇన్కమ్ పెరుగుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
క్వాలిటీ ఆస్పెక్ట్స్ వచ్చేసరికి సార్ ఇక్కడ ఎక్కువగా చెర్రీ అండ్ పార్చ్మెంట్ లేదా ఫ్రూట్ కొంత కొన్ని ఏరియాల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ లేక ఫ్రూట్ లోన్ సేల్ అయిపోతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
దీన్ని మనము కొంచెం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేసి అంత పార్చ్మెంట్గా చేసి పార్చ్మెంట్ నుంచి గ్రేడ్స్ క్లీన్ చేసి గ్రేడ్గా చేస్తే almost sixty to seventy percentage ఉన్న ఈ ఇన్కమ్ని ఇంప్రూవ్ చేయవచ్చు.
ఉమ్. ఉమ్. అదే.
అవును సార్. దాంతో భాగంగా క్వాలిటీ ఆస్పెక్ట్స్లో సార్ ఇక్కడ లోకల్గా ఎంటర్ప్రినర్కి డెవలప్ ప్రమోట్ చేద్దామని చెప్పి కాఫీ బోర్డు నుంచి sir barista training program sir.
ఉమ్. um. Um.
Next Q processing sir. Fruit harvest చేసిన దగ్గర నుంచి రా కాఫీ వరకు ఒక క్యూ ప్రాసెసర్ ప్రొఫెషనల్స్ కావాలి సార్.
ఉమ్.
ఆ ప్రొఫెషనల్ ట్రైనింగ్. నెక్స్ట్ క్యూ graders వచ్చిన గ్రీన్ బీన్ని బరిస్టా పౌడర్ రోస్టింగ్ పౌడర్ చేయడానికి ఆ క్యూ గ్రేడర్ అంటారు సార్.
ఉమ్.
ఆ క్యూ గ్రేడర్స్ అనేది ఈ ఈ ట్రైనింగ్ ప్రోగ్రాము ఇక్కడ లోకల్స్ కానీ లేదా ప్రొఫెషనల్స్ కానీ చేసి చేస్తే ఇంకా వాల్యూ అడిషన్ బాగా చేయవచ్చు.
ఉమ్. ఉమ్.
ఇంకా ఇంప్రూవ్మెంట్ ఇప్పుడు మాట్లాడుకున్నట్టుగా పర్ ఏకర్లో థర్టీ థౌజండ్ వచ్చే ఇన్కమ్ని one lakh one lakh twenty thousand తీసుకెళ్ళవచ్చు sir.
ఉమ్. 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 ఉమ్.
ఆ బెనిఫిట్ రైతు దాకా తీసుకెళ్ళవచ్చు
అదే దీన్ని చాలా గ్యాప్స్ ఉన్నాయి.
సార్.
ఎట్లా ఈ గ్యాప్స్ అన్నీ ఎట్లా ఫిలప్ చేయాలి, ఎప్పటికి చేయగలుగుతాం?
అంటే
ఫాస్ట్గా చేస్తే వీళ్ళకి ఆదాయం వస్తేనే, ఇంక్రిమెంట్ల ఆదాయం వస్తేనే మనకి ఇది అవుతుంది. ఆదాయం రాకపోతే
సార్ దాంట్లో విలేజ్ లెవెల్లో బేబీ పల్పర్స్ అనేది ఎక్కడైతే యాక్సెసిబుల్ లెవెల్ తక్కువ ఉందో అక్కడ బేబీ పల్పర్స్ ఇస్తాం సార్.
ఉమ్, ఉమ్,
కొన్ని మండల హెడ్ క్వార్టర్ క్లస్టర్గా ఐడెంటిఫై చేసి నెక్స్ట్ కమ్యూనిటీ పల్పర్స్ అది ఎప్పి త్రూ ఎఫ్పిఓ కానీ లేదా గవర్నమెంట్ ఏజెన్సీలో కొంత ఏరియా ఐడెంటిఫై చేసి ఆ పల్పర్స్ అనేవి ఇస్తాం సార్.
ఉమ్, ఉమ్. ఇప్పుడు వీడు ఈ అమ్మాయి చేసేది ఎంత హైజీనిక్గా చేయగలుగుతుంది?
Yes sir.
ఇప్పుడు రేపు రాబోయే రోజుల్లో టూరిస్టులు వస్తే ఇక్కడికి ఎట్లా అట్రాక్ట్ చేయగలుగుతాం?
అవును సార్. సార్ ప్రైమరీగా అవును సార్.
హైజీనిక్ ఒకటి, చిన్న చిన్న షాపులు పెట్టి మనం ఇది చేయడం, ప్రమోట్ చేయడం.
అవును సార్.
ఇప్పుడు ఈ అమ్మాయి ఊరికి డెమాన్స్ట్రేట్ చేస్తూ ఉంది. దీన్ని ఎట్లా చేయగలుగుతాం?
సార్, ఇప్పుడు మనం సార్
ఈ చెట్ల కింద ప్రశాంతంగా ఇలాంటివి కానీ పెట్టి టూరిస్టులు వచ్చినప్పుడు మనం కానీ ప్రమోట్ చేయగలిగితే ఇటు లే
ఇప్పుడు మనం అనుకున్న coffee experiencing center sir, this is one aspect of it.
um, Um,
చిన్న ట్రైబల్ హట్స్ కట్టి put a nice experiencing center there.
ఉమ్,
ఇలాంటి ఓన్లీ బరిస్టాస్ ట్రైనింగ్ చేసేసి we'll ask them to come and buy a coffee where they will make their own coffee.
ఉమ్, um,
ఇప్పుడు ఈ అమ్మాయి చేసే coffee sir, we'll ask the tourist to make their own coffee.
Um,
It's not a big process also sir, it's a simple process. But వీళ్ళు చెప్పినప్పుడు సైన్స్ చెప్తారు, మేడం ఈ పద్ధతిలో చేయాలి, ఈ పద్ధతిలో చేస్తే మీకు ఇంత మంచి కాఫీ వస్తుంది అనేది వీళ్ళు వీళ్ళు తీసుకెళ్ళటానికి బాగుంటుంది సార్, చాలా అందంగా ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్,
అప్పుడు దానివల్ల ఏమవుతుంది, ఇప్పుడు దాకా సార్ ఏ టూరిస్ట్ వచ్చినా వచ్చాము, స్టే చేసాము, వెళ్ళిపోయాము అనుకుంటున్నారు. కానీ మనం బ్రాండింగ్ కూడా అలా క్రియేట్ చేయొచ్చు sir.
ఉమ్,
Today we have coffee experiencing center for the first time in India, start enjoying it, every tourist don't miss అనేది ఒక క్యాంపెయిన్ చిన్నది నడిపిస్తే సార్ మనం చాలా బాగా వెళ్తుంది సార్ మార్కెట్లో.
um, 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 ఉమ్, ఉమ్,
అప్పుడు మన దగ్గరికి చాలామంది ఇప్పుడు ఎడ్యుకేటెడ్ ఉన్నారు సార్.
ఉమ్,
కాఫీ బోర్డ్ ద్వారా మన ఈ బరిస్తా ట్రైనింగ్ ప్రోగ్రామ్ చేసి, it's five day program sir యాక్చువల్గా చేస్తే వీళ్ళందరినీ మనం ట్రైనింగ్ చేసుకుని చిన్న క్యూపెట్స్లో పెట్టుకుని తయారు చేసుకోవచ్చు sir.
ఉమ్.
It will be a very quick solution for us to build it.
ఎంత ఆదాయం వస్తుంది?
వీళ్ళు each cup they will sell for about two hundred rupees sir. ఈరోజు ఫార్టీ ఫిఫ్టీ రూపీస్ అమ్ముకునే ఫిల్టర్ కాఫీ కప్పు ఇలా బ్లాక్ కాఫీ చేస్తే రెండు వందల రూపాయల cup minimum sir, minimum.
ఉమ్.
I'm talking about ఈ రోజు మన ఇక్కడ యాజ్ it ఈస్గా అమ్ముకున్న రెండు వందల రూపాయలకి ఈజీగా అమ్మచ్చు కప్ సార్.
ఖర్చు ఎంత అవుతుంది?
నలభై నుంచి నలభై రెండు రూపాయలు అవుతుంది సార్ ఒక కాఫీ ఒక కప్పు చేయడానికి sir.
Um,
I'm talking about the best bean, the best roast and the best cupping score
um,
Sir. One and half one one and half second తర్ మినిట్ తర్వాత ప్రెస్సింగ్ చేయాలి సార్.
ఉమ్.
sir. దీంట్లో నాలుగు రకాల
గుడ్. అమ్మాయి చే- అమ్మాయి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
ఎస్
ఉమ్. ప్రాసెస్ అంతా చూస్తున్నా కానీ అమ్మాయి ఎక్స్ప్లెయిన్ చేస్తే మనకు ఒక ఐడియా వస్తుంది. ఉమ్.
ఫస్ట్
ఉమ్, చెప్పమ్మా.
ఫస్ట్ నేను fifty grams bea coffee beans తీసుకున్నాను సార్.
ఉమ్,
మీడియం ఫైన్లో గ్రైండ్ చేసుకున్నాను సార్.
ఉమ్,
గ్రైండ్ చేసుకున్న తర్వాత యాక్చువల్లీ ఏరోప్రెస్లో టూ మెథడ్స్, ఒకటి డైరెక్ట్ మెథడ్, ఒకటి ఇన్వర్టెడ్ మెథడ్. నేను చేస్తుంది ఇన్వర్టెడ్ మెథడ్.
ఉమ్, ఉమ్,
ఇన్వర్టెడ్ మెథడ్ ఎందుకంటే
ఉమ్,
సార్
ఉమ్, చాలేమ్మా. ఉమ్,
ఇన్వర్టెడ్ మెథడ్లో మన డైరెక్ట్ మెథడ్లో కాఫీ అనేది డైరెక్ట్గా వెళ్ళిపోద్ది, ఫిల్టర్ అయిపోద్ది.
ఉమ్,
అదే ఇన్వర్టెడ్ మెథడ్లో ఏంటంటే కాఫీ అనేది ఫిల్టరేషన్, అదే ఇన్వర్షన్ అనేది అవుతుంది, నానుతుంది.
ఉమ్, ఉమ్,
దానివల్ల ఫ్లేవర్ అనేది
ఉమ్.
చేంజ్ అవుతుంది.
ఉమ్.
అంటే డైరెక్ట్ మెథడ్లో ఒక ఫ్లేవర్ వస్తుంది, ఇన్వర్టెడ్ మెథడ్లో ఒక ఫ్లేవర్ వస్తుంది.
అచ్చా, ఎంత డిఫరెన్స్ వస్తుందమ్మా మీ లెక్క ప్రకారం ఇన్వర్టెడ్ మెథడ్లో, డైరెక్ట్ మెథడ్లో?
అంటే డైరెక్ట్ మెథడ్లో అంటే వన్ మినిట్లో కంప్లీట్ అయిపోవాలి సార్ కాఫీ అనేది.
ఉమ్.
ఇన్వర్టెడ్ మెథడ్లో అంటే టూ టూ మినిట్స్లో కంప్లీట్ అవ్వాలి.
ఉమ్.
అంటే బ్రూయింగ్ అవ్వే టైం కొంచెం ఎక్కువ ఉంటుంది సార్.
ఉమ్.
దానివల్ల మీకు ప్యాలెట్ కూడా టేస్ట్ బాగా ఎన్రిచ్ అవుతుంది. డైరెక్ట్ దానికి కొంచెం లైట్గా అనిపిస్తుంది సార్ కాఫీ. ఇది చూడండి, కొంచెం ఫ్లేవర్ఫుల్గా అనిపిస్తుంది.
ఉమ్.
It has that nice sweety notes on it.
yeah
It has that aroma going inside.
Yeah
ఆ ఫ్లేవర్ దాంట్లో సెకండ్ మెథడాలజీలో వస్తుంది sir.
Um.
And it's a fresh brew again. ఇప్పుడు మామూలు గ్రైండర్తో ఇప్పుడు గ్రైండ్ చేసుకుని దాంట్లో కలిపేసింది సార్.
అంటే ఈ ఫ్రూట్ కూడా ఫ్రెష్ ఇక్కడే తీసుకొని ఇక్కడే చేస్తారు.
ఇక్కడే సార్, ఇక్కడదే సార్, బీన్ అంతా ఇక్కడే.
బీన్ ఎంత ఇది ఇప్పుడు లేటెస్ట్ తీసుకొని చేశారు.
అంటే సార్, ఇది క్రాప్ మనకి మార్చ్కి అయిపోతుంది కదా sir.
Um.
They store it at certain standards so that the moisture level is not crossing between nine to eleven.
um. Um.
అప్పుడే మనకి కాఫీ కన్సిస్టెన్సీ వస్తుంది సార్.
ఉమ్.
అది లెవెన్ దాటితే ఏమవుతుందంటే సార్, మాయిశ్చర్ పెరిగిపోయి టేస్ట్ ప్యాలెట్ మారిపోతుంది సార్.
ఉమ్.
మనకున్న బ్యూటీ దీంతో ఏంటంటే సార్, ఇది అరకు కాఫీకి ఉన్న beauty that sweety note sir.
um.
మరి మనకి కర్ణాటక వెళ్ళినా, తమిళనాడు వెళ్ళినా స్ట్రెంగ్త్ ఉంటుంది తప్ప స్వీట్ నోట్ ఉండదు సార్.
ఉమ్.
సో దాంతో మనకి మనకి పండేది కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ అరాబికా పండుతుంది సార్ మనకి ఇక్కడ అంతా.
ఇప్పుడు వే- వేడి కూడా ఇంతే ఉంటుందా?
వేడి మనకు కావాలంటే టెంపరేచర్ పెంచుకోవచ్చు.
టెంపరేచర్.
అంటే ఇక్కడ టెంపరేచరు వల్ల ఛాలెంజెస్ కానీ, బట్ అదర్వైజ్ టెంపరేచర్ కొంచెం పెంచాలి సార్ మనకి.
ఉమ్. దీని టెంపరేచర్ కూడా పెంచితే ఆ టేస్ట్ ఇంకొంచెం పెరుగుతుంది.
పెంచాలి సార్, పెరుగుతుంది సార్. అంటే సార్, మీరు అడిగినట్టు how do we build this brand where the farmer gets connected అనే దానికి సార్, ఇప్పుడు టూరిజం సీజన్ వచ్చేస్తుంది కదా సార్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో. If you can connect with local connects for tourist, అంటే టూరిస్ట్ ఎక్కడి నుంచి వస్తున్నారో మన వాళ్ళ దగ్గరికి వెళ్తే, methodologies like Vande Bharat train ఉంది sir. If you do a nice promotion with Q R code, "Welcome to Andhra Pradesh and this is a place where you have to work upon" అనేది ఒక చిన్న వీడియో క్లిప్ పెట్టి ఆ కార్డు పెట్టి.
um. నేను ఒకసారి అన్నీ వర్కౌట్ చేస్తాను, మీ అందరితో ఒక మీటింగ్ పెట్టి end to end solution how to take it up, will work it out.
Sir, yes sir, చేద్దాం sir.
Sir.
ఇక్కడ మనకి పెప్పర్లో almost five hundred crores above revenue వస్తుంది సార్. మనం కాఫీకి ఎంత కాన్సన్ట్రేట్ చేస్తున్నామో సేమ్ పెప్పర్ కూడా అలాగే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి కనుక.
పెప్పర్ కాఫీలు ఎంత వస్తుంది ఇప్పుడు?
okay.
Anybody?
Fifteen thousand metric tons వస్తుంది sir.
Fifteen thousand metric tons అంటే ఎంత వాల్యూ వస్తుంది?
Sir sir six hundred crores six hundred crores
పెప్పర్లో ఐదు వందలు, ఇక్కడ ఆరు వందలు వస్తుంది.
yes sir.
పె కాఫీ కన్నా పెప్పర్ ఎక్కువ వస్తుంది సార్ మనకి ఇన్కము.
అదేమ్మా,
కాస్ట్ పెప్పర్ పెప్పర్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది సార్.
I'm very హ్యాపీ.
మనం
నేను చేద్దామ్మా, ఎట్లా చేయాలి వర్కౌట్ చేద్దాం.
సార్.
ప్లస్ ఇంకొకటి సార్, ఆర్గానిక్ సర్టిఫికేషన్ కనుక మనకి ఇక్కడ గవర్నమెంట్ నుంచి సపోర్ట్ చేస్తే సో ప్రీమియం ప్రైస్ వస్తుంది సార్. ఎందుకంటే
నువ్వు చేయమని చెప్పామ్మా. Organic certification plus ట్రేసబిలిటీ రెండూ పెట్టమన్నాం.
Yes sir.
నేను ఇప్పుడు క్లై
ట్రేసబిలిటీ పెడితే ఇప్పుడు ఆ ఫ్యామిలీ గురించి పెడతారు, ఈ ల్యాండ్ పెడతారు, అవసరమైతే ఫోటో కూడా పెట్టచ్చు.
అవును సార్. ఇప్పుడు క్లైమేట్ సెన్సింగ్ చెప్పాను కదా సార్, దాంట్లో ట్రేసబిలిటీ మీరు చెప్పిన పారామీటర్స్ అన్నీ ఇంబైబ్ అయి ఉన్నాయి సార్.
పెడితే ఉమ్, అన్నీ పెట్టేసి ఆ ట్రేసబిలిటీ వస్తే, అది కాకుండా ఆర్గానిక్ సర్టిఫికేషన్ వస్తే అప్పుడు వాల్యూ వస్తుంది.
అవును అవును సార్.
ఈ సంవత్సరం ఆల్మోస్ట్ మనకి twenty thousand metric tons above వచ్చింది సార్ పెప్పర్. ఈ pepper almost seven fifty above cross అయింది sir price per KG.
Seven fifty అంటే ఏడు వందల యాభై కోట్లు వచ్చింది.
ఏడు వందల యాభై రూపాయలు పర్ కేజీ. ఎస్ సార్, ఏడు వందల యాభై కోట్లు వచ్చింది సార్ రెవెన్యూ.
ఏడు వందల యాభై కోట్లు వచ్చింది. ఓకే అమ్మా, గుడ్.
Thank you
sir.
దాన్ని చేద్దామ్మా, నేను చేస్తాను.
కొంచెం ఫోకస్ చేస్తే. Thank you sir.
ఏంటమ్మా?
sir, thank you sir.
నేను క్యూపీ One, అదే క్యూపీ వన్ నేర్చుకోవాలనుకుంటున్నాను సార్. క్యూపీ ట్రై క్యూపీ ట్రైనింగ్ నేర్చుకోవాలి.
ఏమ్మా? ఉమ్.
ఇంటర్నేషనల్ సర్టిఫికేషన్ ఉంటుంది sir, Speciality coffee of authority అని.
um. ఉమ్.
వాళ్ళు క్యూ గ్రేడర్స్ని ఐడెంటిఫై చేస్తారు సార్.
ఉమ్.
కంట్రీకి limited number of people, it has six seven certification process.
Um.
So she wants to become a Q grader అనమాట.
నువ్వేం చదువుకున్నామా?
బీ ఫార్మసీ చదువుకున్నాను సార్.
బీఫార్మసీ చేసావు. దానికి ప్రొసీజర్ ఏంటి?
Skill sir, skill upgradation.
Yes
ఏ, కాదు కాదు ఉమ్.
అంటే she's already going through barista training program కదా sir.
Skill upgradation. Barista sir, lower level.
కాదు
sir, certification ప్రాసెస్లో
కాదు కాదు వాడు అడిగేదంటే అది నేర్చుకోవాలంటే what is the ఇక్కడుండే స్కిల్స్ అవైలబిలిటీ ఏంటి, how to make it next level, how to take that వీళ్ళందరినీ
sir yes sir yes sir so she has to clear some two three four certification process sir. I will sponsor her for studying it.
మీరు అవన్నీ వర్కౌట్ చేయండి, ఏదైనా అవసరం అయితే చేద్దాం.
Skill
Yes sir.
రండి
development sir will ask.
Sir, ఇంకొకటి, this is white pepper sir.
రండి రమ్మా. ఉమ్.
After value addition will get white pepper sir.
um. um.
Black pepper తర్వాత ఇది.
ఉమ్.
దీనికి కూడా మనం వాల్యూ అడిషన్కి వెళ్తే కనుక ఇంకా బెటర్ ప్రైస్ వస్తుంది సార్.
ఇది దేనికి వాల్యూ అడిషన్ చేస్తారమ్మా?
బ్లాక్ పెప్పర్ తర్వాత నెక్స్ట్ వచ్చే ప్రోడక్ట్ ఇదే సార్.
అది వైట్, ఇది వైట్ వచ్చింది.
వైట్ పెప్పర్ పౌడర్, పౌడర్కి సార్, రెస్టారెంట్స్లో టేబుల్ మీద పెడతాం sir.
దేనికి వాడతారు దీన్ని? పౌడర్కి. Restaurants వీటిలో ఇది పౌడర్ వాడతారు.
Yes sir.
Black పెప్పర్ని తయారు చేయడానికి
బ్లాక్ పెప్పర్ పౌడర్ కూడా ఇందులో కొంచెం మైల్డ్ ఉంటుంది సార్. సో ఎక్కువ ఇది ప్రిఫర్ ప్రిఫర్ చేస్తాం సార్.
కాబట్టి ఇది బెటర్, ఇది ఎక్కువ. ఓకే, దీన్ని ఏం చేస్తారు మమ్మల్ని దాంట్లో నుంచి బ్లాక్ పెప్పర్ నుంచి మళ్ళీ ఇంకో ప్రాసెస్కి వెళ్తారా?
ఎస్ సార్, నెక్స్ట్ వాల్యూ అడిషన్కి వెళ్తాం. రైప్ అండ్ ఫుల్ పండినవి మిరియాలు ఉంటాయి సార్.
ఉమ్. ఉమ్.
అవి పండిన దాన్ని మనం వైట్ పెప్పర్ చేస్తాము.
దీన్ని చేద్దామా, దీన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి.
గ్రీన్ కలర్లో ఉన్నవి బ్లాక్ పెప్పర్ చేస్తాం సార్.
ఇది నా
Sure sir.
నమస్తే.
పెట్ ప్రాజెక్ట్ ఇది.